హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అండ్ మీరు ఎలా ఉన్నారో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. సో ఈ వ్లాగ్ వచ్చేసి నేను తొలి ఏకాదశి రోజు తీసిన వ్లాగ్. ఫస్ట్లీ మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. సో నేను ఎప్పుడు న్యూ వ్లాగ్ పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. తొలి ఏకాదశి అంటే మనకు తెలంగాణ సైడ్ అయితే నాన్ వెజ్ అండ్ పూరీలు చేసుకుంటారు. అండ్ మనం పిండి వంటలు అయితే చేస్తాం కదా, అన్ని గ్యారెలు, మురుకులు ఇవన్నీ చేసుకుంటారు కదా. సో మా సైడ్ మహారాష్ట్ర సైడ్ ఎలా ఉండబోతుందో మీకైతే చెప్తాను నేను ఈ వ్లాగ్లో. ఆ రోజు పిల్లలకు హాలిడే అండ్ అనిల్ వెడ్నెస్డే వచ్చింది కాబట్టి అనిల్ కూడా హాలిడే. సో మంగళవారం రోజు నేనైతే వెజ్ బిర్యానీ అయితే చేశాను. సో అది కొంచెం కొద్దిగా మిగిలితే పిల్లలు అది తింటామన్నారు. సో అది కొద్దిగా వేడి చేసి ఇచ్చాను. అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే నేనైతే ఊతప్పం అయితే చేశాను. సో పిల్లలకైతే వేసాను. సో వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళ బ్రేక్ఫాస్ట్ని, ఊతప్పాలు ప్లస్ బిర్యానీతోటి. సో హాలిడే ఉండడం వలన కొంచెం లేట్గా లేచి పనులన్నీ చేసుకునేసరికి కాస్త లేట్ అయిపోయింది. సో అందుకనే ఇక బ్రేక్ఫాస్ట్ కూడా లేట్ అయిపోయింది. సో వాళ్ళు తిన్నాక నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసుకొని నేను కూడా కానిచ్చేసాను. సో ఎంతమందికి ఇలా ఇష్టం వేడి వేడి బ్రేక్ఫాస్ట్ అప్పటిదప్పుడు తినడం అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. లంచ్లోకి మేమైతే సింపుల్గా రైస్ అండ్ టొమాటో చారు అయితే చేసుకున్నాము. సో అనిల్ ఫాస్టింగ్ కాబట్టి ఏం స్పెషల్స్ ఏం చేయలేదు. సో ఈవినింగ్ మా ప్లాన్ ఉండే, ఈవినింగ్ కొద్దిగా సిరా చేసుకొని ఆ తర్వాత దేవుడికి నైవేద్యం పెట్టేసి మేము టెంపుల్కి వెళ్దామన్న ప్లాన్లో ఉండే. అనిల్ అయితే ఉపవాసం అయితే చేస్తున్నాడు. సో ఇక్కడ తొలి ఏకాదశికి ఇక్కడ ఉపవాసాలు ఉంటారు మహారాష్ట్ర సైడ్. నాన్ వెజ్ ఏం అసలు తెచ్చుకోరు. సో ఇక్కడ మొత్తం ఉపవాసమే ఉంటారు. అండ్ వార్కరి అందరూ లేడీస్ అండ్ జెంట్స్ కానీ వార్కరి గెటప్ వేసుకొని పండర్పూర్కి నడుచుకుంటూ వెళ్తారు. ఒక 1 వీక్ ముందే నడుచుకుంటూ వెళ్తారు. అండ్ లేడీస్ ఏమో తలపైన తులసిది అది తీసుకొని వెళ్తారు. అండ్ అక్కడ వెళ్ళాక పూజ చేసుకొని పండర్పూర్లో మంచిగా పూజ చేసుకొని మళ్ళీ రిటర్న్ అవుతారు. సో ఇది మహారాష్ట్ర సైడ్ అయితే ఇలా జరుగుతుంది. తెలంగాణ సైడ్ అయితే నాన్ వెజ్ చేసుకుంటారు కదా, సో మా సైడ్ అయితే ఉపవాసాలు ఉంటారు. తొలి ఏకాదశి అంటే ఈ రోజు నుండి అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు విష్ణుమూర్తి యోగా నిద్రలో ఉంటాడు. విష్ణుమూర్తి స్థితికారకుడు అంటే ఈ సృష్టి మొత్తాన్ని నడిపించే బాధ్యత ఆయనదే కాబట్టి అలాంటి శ్రీ మహావిష్ణువుడు యోగ నిద్రలో ఉన్నారు కాబట్టి యాక్చువల్గా లయకారకుడైన పరమేశ్వరుడు ఈ సృష్టిని నడిపే బాధ్యతను తీసుకుంటాడు. అందుకే శ్రావణ మాసం నుండి కార్తీక మాసం వరకు శివారాధనకి చాలా ముఖ్యంగా టైంగా చెప్తారు.
ఇప్పుడు స్థితి అండ్ లయ ఈ రెండు బాధ్యతలను శివుడే నిర్వర్తిస్తాడు కాబట్టి శివుడికి సపోర్ట్గా దేవి దేవతలందరూ కదిలి వస్తారు. శ్రావణ మాసంలో లక్ష్మీదేవి, భాద్రపద మాసంలో వినాయకుడు, అశ్విని మాసంలో అమ్మవారు, కార్తీక శుద్ధ ఏకాదశి తర్వాత విష్ణుమూర్తి తిరిగి తన బాధ్యతను తను తీసుకుంటాడు.